హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను మీకు ఒక టూ రెసిపీస్ అనేవి చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మాత్రం మర్చిపోకండి. నేను ఈరోజు నేను మెంతికూర పూరీలు అలాగే ఆలు బఠానీ కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లోని అల్లం, వెల్లుల్లి, అలాగే రెండు టమాటీలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అంతటినీ కూడా మనం పేస్ట్ చేసుకోవాలండి. నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చూసారు కదా, వేసుకున్న తర్వాత ఇలా విధంగా మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది మరిగిన తర్వాత ప్యాన్లోని మనం ఈ పేస్ట్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కిందన మనకి అడుగు అనేది పట్టేస్తుంది. ఇలా పేస్ట్లు ఏవి చేసుకున్నా సరే మనం అవి అడుగు పట్టకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను ఆలు బఠానీ కర్రీ అనేది ఈ విధంగా అయితే ట్రై చేశాను ఒకసారి, కాబట్టి ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. గరం మసాలా పొడి అని అంటే నేను చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు, స్టార్ ఫ్లవరు పొడి చేసి పక్కన పెట్టుకుంటాను ఎప్పుడు. ఆ పొడి అనేది నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కానీ కలుపుతూనే ఉండాలండి, చెప్పాను కదా. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆలు అలాగే ఒక రోజు ముందు రోజే నైట్ అంతా నానబెట్టిన బఠానీలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీని ప్లేస్లో నేనైతే ఎల్లో బఠానీ తీసుకున్నానండి. మీరు గ్రీన్ బఠానీ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా, ఉప్పు, కారం అంతా కూడా బఠానీలకి అలాగే ఆలూకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇందులోని కొద్దిగా ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి.
వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడైతే మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకున్న వెంటనే కూడా ఎప్పుడూ కూడా విజిల్ అయితే పెట్టకండి. ఏదైనా సరే రైస్ వండినప్పుడైనా కర్రీస్ చేసేటప్పుడైనా సరే మనం మూత పెట్టిన వెంటనే విజిల్ పెట్టకూడదు. ఎందుకు అని అంటే నేను మీకు చిన్న టిప్ చెప్తున్నాను. ఇక్కడ మనకి హోల్లా ఉంటుంది కదండి విజిల్ దగ్గర, అక్కడ పెట్టే దగ్గర ఏదైనా మనకి మధ్యలో ఏదైనా ఉండిపోవచ్చు. క్లీన్ చేసేటప్పుడు కూడా మనకు కనిపించకపోవచ్చు. ఈ ప్రెషర్ వల్ల కొద్దిగా అందులో ఏదైనా ఇరుక్కుపోయింది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ప్రెషర్ బయటకు వచ్చిన తర్వాత మనం విజిల్ పెట్టుకుంటే మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉంచుకొని త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపిన తర్వాత మనం మూత తీసుకొని చూస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇది మనకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా మనం పూరి అనేది చేసుకుందామండి. మెంతికూర పూరి అనేది. మెంతికూర అనేది మనకి సమ్మర్లో తీసుకోవడం అయితే చాలా మంచిదండి. ఎందుకు అని అంటే మెంతికూర అనేది బాగా చలవ చేస్తుంది, అలాగే వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుందండి. అదే అలాగే బ్లడ్ కూడా బాగా చేరుతుంది. కాబట్టి ఈవినింగ్ చపాతీలు తింటూ ఉంటారు కాబట్టి చపాతీలో కూడా కొద్దిగా మెంతికూర వేసుకొని కలుపుకొని చపాతీలు చేసుకోవడం కూడా చాలా మంచిది. వేడి చేయకుండా ఉంటుంది, ఎందుకంటే చాలామందికి వేడి చేస్తుంది అని అంటారు కాబట్టి. ఇప్పుడు ముందుగా మనం ఒక గిన్నెలోకి గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. ముందుగా మనం ఎంత పిండి కావాలనుకుంటున్నామో తీసుకొని ఇలాగ జల్లించేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు గరిటెలు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మెంతికూరను కూడా వేసుకుందామండి. మెంతికూరను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోకూడదండి, అలాగని మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో ఆ విధంగా అయితే కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత మనం మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చపాతీ పీట మీద ఇలాగా చపాతీ ముద్దను పెట్టి ఈ విధంగా అయితే చేయాలండి. చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో మనం పిండిని అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి అంటుకోకుండా ఉంటుందండి చపా పూరి ముద్ద అనేది. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యకి రెండుగా కట్ చేసుకొని ఒకటి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీ అవుతుంది ఉండలు చేసుకోవడం కూడానా. చూసారు కదా, ఇప్పుడు మనకి ఏ సైజులో అయితే ఉండలు కావాలో ఆ సైజులో మనం చాక్తోని కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మెంతికూర పూరీలు అలాగే కాంబినేషన్ ఆలు బఠానీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు చూసారు కదా, మీకు ఇప్పుడైతే ఒక చిన్న టిప్ చెప్తానండి. పూరీలు అనేవి మనకి రౌండ్గా రావాలి అని అంటే చాలామందికి రావు కదండి. రౌండ్గా రావాలి అని అంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి ఈ విధంగా కనుక చేసుకుంటే పూరీలు అనేవి చాలా రౌండ్గా వస్తాయన్నమాట. ముందు మనం ఇలాగా పూరీలా చేసుకోవాలండి. ముందు పూరీలా చేసుకున్న తర్వాత మనకి ఏదైనా చూసారు కదా, ఇలాంటి మూత ఉంటుంది కదండి, అంచులు చాక్లెట్ టైప్లో ఉంటాయి కదా, అలాంటి మూతను తీసుకొని ఇలాగా మధ్యన పెట్టి ఇలా ఎడ్జులన్నీ తీసేసుకుంటే మనకి ఇలాగా రౌండ్గా అనేది పూరి అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి అప్పుడు పూరి కూడా మనకి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో పూరిని వేసుకొని వేయించుకుందాం. అలాగే ఇప్పుడు ఇంకొక పూరి కూడా మనం చేసుకుందామండి ఈలోపు. ఎందుకంటే చాలామందికి మనకి పూరీలు అనేవి చేసేటప్పుడు మ్యాక్సిమం షేప్ అనేది సరిగ్గా ఉండదు కదండి. కాబట్టి ఎవరైనా సరే ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా మనకి నచ్చినట్టు పూరి కానీ చపాతీ కానీ చేసేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక మూత తీసుకొని ఈ విధంగా సెంటర్లో పెట్టి ఎడ్జులన్నీ తీసేస్తే మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని మనం పూరీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పూరీలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా మరీ పల్చగా అయితే పానుకోకూడదండి, అలాగని మరీ దలసరిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఈ విధంగా మనం మిగిలిన పూరీలు కూడా అన్నీ కూడా మనం చేసుకోవాలండి. చూసారు కదా, మధ్యలో గ్రీనిష్గాన పూరి ఎంత బాగా అందంగా కనిపిస్తుందో. ఇలాగా ఒక కన్నాలు ఉండే గిన్నెలోకి మనం పూరీని తీసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది కిందకి మనకి వచ్చేస్తుంది కదా, ప్లేట్లో కానీ ఏదైనా ఇంకొక కిందన ఒక గిన్నె లాంటిది కానీ పెట్టుకొని అందులో పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా పూరీలు వేసేదాన్ని. ఈ విధంగానే మిగిలిన పూరీలన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఆలు బఠానీ కాంబినేషన్లోని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీయాలని అనుకుంటున్నానండి. Please support me. Video నచ్చితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.